Telangana ఉద్యమము అయ్యేటప్పుడు ఉద్యమము ఉవ్వెత్తున ఎగిస్తున్నప్పటికీ కూడా ఇప్పుడున్న మా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద మా కారు గుర్తు మీద గెలిచిన కడియం శ్రీహరి గారు అప్పుడు ఏ మూల ఉన్నారో కూడా ఎవరికి తెలియదు. రాజన్న గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచి సెంట్రల్లో కాంగ్రెస్ ఉంది, స్టేట్లో కాంగ్రెస్ ఉన్నది. అయినా కూడా తెలంగాణ ఉద్యమం కోసం ఎమ్మెల్యే పదవిని గడ్డి పోస లెక్క తీసి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినారు. ఎవరైనా పార్టీలు మారొచ్చని చాలామంది చెప్తారు. పార్టీలు ఎవరైనా మారొచ్చు, కానీ వాళ్ళు ఉన్న పార్టీల పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి వేరే పార్టీలకు పోవాలి. అట్లా కాకుండా ఏది పడితే అది మాట్లాడతాను, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. అదే కాకుండా మా స్టేషన్ ఘన్పూర్ ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు డిసెంబర్లో జరిగిన ఎలక్షన్స్ కంటే ముందు కూడా మొత్తము అందరి దగ్గరికి పోయి అన్ని రకాలుగా బతిలాడించుకొని పనులు చేయించుకొని సిట్టింగ్ ఎమ్మెల్యే మా రాజన్న గారిని పక్కన పెట్టి మీకు బీఫామ్ ఇచ్చినారు. ఇదే బీఫామ్ మీద మొత్తము కూడా తెలంగాణ మొత్తం కూడా కాంగ్రెస్ గాలి వీస్తున్నా కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అన్ని మండలాల ప్రజలందరూ కూడా, ముఖ్యంగా చిల్పూర్, వేలేరు, ధర్మసాగర్ ప్రజలందరూ కూడా మీకు మెజార్టీ ఇచ్చింది కనుకనే మీరు ఎమ్మెల్యేగా గెలిచినారు. దీనికి మీరు ఎన్నిసార్లు ఎవరి దగ్గరకు వచ్చిండ్రు, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టిండ్రు, ఎవరెవరు ఎక్కడికి వచ్చిండ్రు, సోర్స్ పెళ్ళి ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టిండ్రు, ఎందరితో మాట్లాడిండ్రు, ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఇవి మీరు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు, మేము గెలిపించినాము, మేము చాలా కష్టపడి మిమ్మల్ని గెలిపించినాము, అయిపోయింది. దాని తర్వాత మీరు ఇచ్చిన వాగ్దానాలు మాత్రం మీరు మొత్తం మర్చిపోయింది. పార్టీ మారగానే మీరు ఇచ్చిన వాగ్దానాలు మొత్తం మర్చిపోయింది. మా వేలేరు మండలానికి మండలం అయింది కానీ కాంప్లెక్స్ లేదు, మండల కాంప్లెక్స్ లేదు. మీరు గెలిచినాక ఆరు నెలల లోపలనే మండల కాంప్లెక్స్ శాంక్షన్ చేస్తా అన్నారు. అదే కాకుండా మొన్న మీరు కేజీబీ స్కూల్కి పోయారు. కేజీబీ స్కూల్కి పోయి మీరు ఒకటి మాట్లాడారు, నేను విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడే నేను టెన్త్ క్లాస్ ఉన్న కేజీబీ స్కూళ్ళను ఇంటర్మీడియట్ వరకు అప్డేట్ చేసిన అని చెప్పుకున్నారు విద్యాశాఖ. కానీ ఏ పార్టీలో విద్యాశాఖ మంత్రి ఉన్నో చెప్తలేరు, ఎట్లా అప్గ్రేడ్ చేసి చెప్తలేరు. అది అప్గ్రేడ్ చేసింది కడియం శ్రీహరి గారు కాదు. ఒకరోజు కేసీఆర్ గారు స్కూల్ స్కూల్ మీటింగ్ల ఏదో ప్రోగ్రాంలో పోతుంటే ఒక ఇద్దరు పేద అమ్మ అంటే అమ్మాయిలు, తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఎవరు అనాథ అమ్మాయిలు, సార్ మేము కేజీబీ స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు టెన్త్ క్లాస్ చదువుతున్నాము, వా నెక్స్ట్ అసలు మేము పోవాలంటే ఎక్కడ మా చుట్టాలు ఎవ్వరు లేరు, మేము అనాథనము అని చెప్తే ఆ రోజు ఇంటికి వచ్చినాక కేసీఆర్ గారు ఒక రాత్రంతా కూడా ఆలోచించి చాలా బాధపడి నెక్స్ట్ డేనే క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఇదే కేజీబీ స్కూల్లో టెన్త్ క్లాస్ ఉన్న దాన్ని ఇంటర్మీడియట్కి అప్గ్రేడ్ చేసారు. ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ నిజం. కానీ మీరు మొన్న మా దగ్గర కేజీబీ స్కూల్కి వచ్చిన చెప్పింది మాత్రం అది వంద శాతం అబద్ధం.
ఒక
మా కేసీఆర్ గారు అప్డేట్ చేసిండ్రు, కేజీబీ స్కూళ్ళు ఇంటర్మీడియట్ ఖచ్చితంగా అయినాయి.
ఇంకోటి ఉంటుంది.
కానీ మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నా అంటారు, కానీ ఏ పార్టీలో విద్యాశాఖ మంత్రి కూడా చెప్పుకోవట్లే మీరు.
అది వస్తుంది.
గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో మీరు ఎంపీగా చేసిండ్రు, ఉప ముఖ్యమంత్రి చేసిండ్రు, రెండు సార్లు మీకు ఎమ్మెల్యే అవకాశం ఇచ్చిండ్రు. తర్వాత మొన్న మా సిట్టింగ్ ఎమ్మెల్యే రాజన్న గారి మీకు ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చిండ్రు. కానీ మీరు చేసింది ఏంటిది? మా మా పార్టీ బీఫామ్ మీద గెలుస్తారు, మా పార్టీ కారు గుర్తు మీద గెలుస్తారు, కానీ మీరు మాట్లాడదంతా వేరే ఉన్నది. మళ్ళీ ఇంకొక విషయం కూడా, అందరికంటే ముందు మొత్తం త్రూ అవుట్ తెలంగాణ అందరికంటే ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఏముంటుంది, మూడు నెలల లోపల గవర్నమెంట్ పోతుంది, తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది అన్నది కూడా మీరే. ఈ ప్రగల్భాలు వలికింది కూడా మొదట మీరే మీరే వ్యక్తి. కానీ అందరికంటే ముందు పోయింది కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి మీరే. ఇదే విషయాన్ని మీకు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, నాతో పాటు ఉన్న వాళ్ళు. మీరు మీ మీ బిడ్డకు ఎంపీ వచ్చిందమ్మా, మీరు నెక్స్ట్ డే నా మా ఇంటికి రండి అంటే మేము అందరం కలిసిపోయినాం. మా ముందే చెప్పింది మీరు, నాకు ఇంకా రాజకీయ అవసరం అనుకుంటే రాజకీయ సన్యాసం తీసుకుంటా, కానీ నాకు ఏ రాజకీయ పదవులు వద్దు, నేను ఎప్పుడు కూడా పార్టీ మారలేను. ఇది చెప్పినాక వారం రోజుల లోపలనే మీరు పోయి కాంగ్రెస్ పార్టీ కలిసిండ్రు. తర్వాత ఇంకొకటి అంటే రెండు రోజుల నుంచి ఆ ఇనుపరాతి గుట్టల గురించి చాలా చెప్తాను. రెండు వేల పద్దెనిమిదిలో రాజన్న గారు ఎమ్మెల్యే అయినాక అప్పుడు మన కలెక్టర్ వాకాటి కరుణ గారు ఈ ఇనుపరాతి గుట్టల ముప్పై తొమ్మిది వేల ఏదో ఎకరాలు ఉంటుంది, దాన్ని మొత్తం కూడా చేసేసి రాజన్న గారు రిపోర్ట్ పంపించారు గవర్నమెంట్కి. కానీ చాలా రోజులు అది గవర్నమెంట్ పెండింగ్ పెట్టినాక అది ఎప్పుడు రిజల్ట్ ఇచ్చిందంటే ఇదే కడియం శ్రీహరికి ఎంపీగా గెలిచి ఉప ముఖ్యమంత్రి వచ్చినాక రిజల్ట్ ఇచ్చేసి అది మొత్తం కూడా ఫారెస్ట్ ల్యాండ్, ఇట్లా ఇక్కడ టెక్స్టైల్ పార్క్ కట్టాలి లేదంటే మరి మీరు ఏం చేసిండ్రో ఏమో కానీ మీకు జన్మనిచ్చిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని కాదనుకొని మీ సొంత నియోజకవర్గం పర్వత పర్వతగిరికి టెక్స్టైల్ పార్క్, అందులో ఏం మర్మం ఉన్నదో స్టేషన్ ఘన్పూర్ ప్రజలకు తెలుసు, పైనున్న అధికారులకు తెలుసు, అందరికి తెలుసు. అది కావాలని తీసుకుపోయింది మీరు. కానీ మీరు మాట్లాడేదంతా మళ్ళీ వేరే ఉన్నది. ఇప్పుడున్న కలెక్టర్ గారు, అక్కడ వాకాటి కరుణ గారు ఉన్నారు, మిగతా అధికారులు అందరూ ఉన్నారు. ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుందంటే ఎంతసేపు అంటే నేను ఒక్కడే నిజాయితీ పరుణ్ణి, దేశం మొత్తం అంటే కడియం శ్రీహరి గారు ఏమనుకుంటారు అంటే అసలు చరిత్రనే నేను ఒక్క నిజాయితీ పరుని, మిగతా వాళ్ళు ఎవరు అనుకుంటారు.